నన్ను చూడకనా? నువ్వు నన్ను చూడక నీకు పక్క
కుదిరితే నీ ఏ పనికిరావు.
ఇవే రకాలు.
కుదిరిపోతుంది.
అన్నీ చేపలే.
ఎక్కడ
ఆయన అడిగే కుర్రకు నాకేమన్నా ఇలా 100 వందలు మేలు కోటర్ వస్తుంది.
ఒక్కరు రాకపోయేది ఉందా ఏముండదు కానీ ఒక్కరు రాకపోయేది లేకపోతే కదా.
బుడ్డ చేపలు, బుడ్డ చేపలు.
అందరూ బయటకు ఉప్పు ఉప్పు తింటే నీ ఏ కత్తర
ఎట్లా ఉన్నారు ఇక్కడ? ఎట్లా
నాకు పిల్లలు ఒక్కన కుప్ప వేస్తే కాకి దగ్గర దగ్గర 7-8 వస్తాయి. ఆ లైఫ్ దాని మీద అంతే. ఇక లేకపోతే మన ఒక్కరు బతకరు. ఇప్పటిగా ఆడపడదానుకో చుట్టుపక్కల ఆడిన ఒకటి కాదు. ఆ 10 మంది అంటే 10 మంది అంతే.
ఆడికి.
5 రూపాయలు పడ్డాయి.
రెండు రావులకి.
2 కిలోలు కాదు, కిలోన్నర.
కోయినకి.
చిన్న పోయి పట్టుకుని పోయినా.
2 కిలోలు కదా?
5 రూపాయలు పడ్డాయి.
60 రూపాయలు.
ఓ ఆ దాకా ఖర్చు. మరి ఈ బంగారు కోసం అయ్యా వేసి పోయింది 5 రూపాయలు ఏముంది? ఆకలి పెట్టిన 5 కిలోలు. 5 రూపాయలు పడతాయా కట్టుకు గంట కట్టుకు.
అటు తిరగట్లేవు అయ్యి మరి తిరిగి వేయాలి కానీ.
ఆడ అసలు పడక వస్తుండే 5 కిలోలు అంట.
ఆ?
నా ఏ కథ లేకుండా నా తెప్ప నాకుంటే సరిపోదు. తెప్ప తీసుకుపోయి నేను అక్కడ పట్టుకోవాలి. నా కథ లేకపోతే నాకు పిచ్చి లేకపోయినా.
వాళ్ళకి ఇచ్చిన మరి తెప్ప.
నువ్వే లేకపోతున్నా.
ఆడి అందరు బయటికి ఎక్కినాక ఆడు ఇప్పుడు పోయిండు వాడు చూస్తానికి.
చేపలే పడతలేవా?
ఆడేసుకుపోయింది తెప్ప మళ్ళా. ఆయన మొత్తం లుకలాగా ఉంది తెప్ప. నా కాలు కట్టుకోరా ఆడ మనిషికి.
వాడు గట్టి అయిపోయినా మరే. నువ్వు పెద్ద, నువ్వు ఏం చేస్తున్నావు ఇంటుండే?
అదే ఆయన నువ్వు నాకు పెడుతుందిగా.
మరి ఎవరు పెడతారు రేపు కట్టి ఆడేగా.
రేపు దిగినాక సస్తారో బతుకుతారో.
అప్పటిదాకా చూసుకోవాలి నువ్వు.
ఇప్పుడు నీ దగ్గర ఆరా నువ్వు కట్టుకోవచ్చా? దాకా కట్టుకోరా.
కట్టరాకనేగా.
అదే నేను కట్టాలి మరి.
ఏదైనా తినొస్తుందా?
ఏ బిర్యానీ గిర్యానీ తెచ్చుకొని కమ్మని మధ్యాహ్నం.
ఇదో స్టోరీ ఉందిగా. మా నాన్న సిగరెట్లు తాగుతుండని, మా నాన్నకు జబ్బు వస్తుందని నేనే తాగినా. మా నాన్న మందు తాగుతుంటే మా నాన్నకు లివర్ ఖరాబ్ అయితే నేనే తాగినా.
కూర ఉంటుంది కూర.
చిన్న కూర అన్న.
అట్లా మంచిగా ఉంటుంది అన్న, కుళ్ళిపోతుంది చిన్న కొడితే ముక్క.
చిన్నగానా?
చిన్నగా తీసుకుంటాం. తలకాయలు వద్దంటే చెప్పు.
చేపలు పాంప్లెట్లే ఉన్నాయన్న ఇప్పుడైతే మన కాడ.
తలకాయలు అంటే పలానా.
మస్తు ఉంటుంది తలకాయలు. ఏ మామన్కి తలకాయలు.
నువ్వు తినే చేపలు ఏం చేప తింటావు చెప్పు? వస్తున్నాయి, కొర్రమీన్లు వస్తున్నాయి.
తలకాయలు వద్దా?
కొర్రమీన్ రా. ఎప్పుడన్నా ఎప్పుడు కావాలి?
ఏ మస్తు ఉంటాయి నీకు ఆ
ఇవాళ కావాలంటే లేవన్నా, ఇవాళ వండి పాంప్లెట్లు ఉన్నాయి, మరి పాంప్లెట్లు వండి పంపనా?
నేను ఒకసారి తలకాయలు ఎన్ని కూడా తీసుకుపోయినా, ఇన్ని తలకాయలు తీసుకుపోయినా.
ఆ, మంచిగా ఉంటాయి. ఏం కాదు, ఏం కాదు, ఏముండదు.
దానిలో ఉంటుంది.